పవన్, ఏం చేస్తున్నావు?
ఏమున్నా, ఏం లేదు.
ఎటు పోయినా ఇవరాక మరి అప్పటి నుంచి ఎటు పోయినా?
బైక్ వచ్చిన, కరెంట్ పెట్టిన.
అంటే ఎండ బాగా కొడుతుందిగా.
అవునే, బగ్గ ఎండనే కొడుతుంది. ఈత ఇట్లా కొడదామా?
ఆ, కొడదాం. మన గ్యాంగ్ ఉండగా చాలా మంది.
ఆ, ఉన్నారు, బగ్గనే ఉన్నారు ఇంటికాడ. ఫోన్ చేయి.
చేద్దాం. హలో, ఏడున్నావు పిల్ల? ఏం చెప్తాను ఇంట్లో ఉడకపోయాంగా? అంతేనా? ఆహా, మరి ఈత కూడా వస్తావా? ఎండ కొడుతుంది బాగా.
బాగా ఎండనే కొడుతుంది. మరి నీళ్ళు ఉన్నాయా బావిలో?
బావిలో చెరువులో నిండే నీళ్ళుండే, ఇప్పుడు ఫుల్ ఉన్నాయి రా.
మన గ్యాంగ్ ఫోన్ చేసిరా అందరికి?
నేను చేసిన, ఒకరు చేసి తీసుకొని రా, వస్తారు.
సరే సరే.
అది.
హాయ్ ఫ్రెండ్స్, ఎండ కొడుతుంది, ఫుల్ ఎంజాయ్ టుడే స్విమ్మింగ్.
చెప్తానా ఫోన్?
చేస్తాను. హలో, ఏడున్నావు? ఏం చేస్తున్నావు? ఇటు వస్తావా బావి దిక్కు? ఈత కొట్టాలి.
ఈతనా? మా అన్న తిడతాడుగా.
ఏ, మీ అన్న ఏమంటారు? ఏమన్నాడు దా.
ఏ, నాకు ఈత రాదు ముందే, మళ్ళా ఏమన్నా అయిందనుకో, ఇక మా వాళ్ళు తిడతారు నన్ను.
నేర్పిస్తుందా?
బైక్ రావాలి మళ్ళా.
ఏ, మళ్ళా రెండింటి వరకు పోదా, మీ అన్న వచ్చే వరకు.
సరే సరే, వస్తాను.
ఏమైంది మీది ఇంకా?
ఏమైంది?
నడు నడు రే.
దా. నీడ పెట్టరా, బండి ఎండ కొడుతుంది. పోరా, నడు.
ఓ ఓ ఓ.
లేరా?
గరం గరం ఉంటది.
అవునా? నిజమా?
నేను దుంకుతా ఫస్ట్.
దుంకురా, దుంకు.
ఏదో ఉత్తి అన్న, మీరు పెద్దోళ్ళు దుంకురు ఫస్ట్. ఒకళ్ళు.
నువ్వు పెద్దోని, దుంకువే.
ఏ, ఫస్ట్ దుంకుతే వాళ్ళు థమ్స్ అప్.
అయితే నేనే దుంకుతా, నేనే దుంకుతా.
దుంకురి.
నేనే దుంకుతా.
దుంకురి, దుంకురి, ఎవరు? బాగా దుంకు, దుంకు, దుంకు.
అరే పోరాలు మనోళ్ళే కారా అందరూ? నేను వేరే వాళ్ళు అనుకున్నా.
మేమే, మేమే, దాపు దాపు కొడుకు నూగుతాం.
నేను ఈత కొట్టినప్పుడు మీరు అన్నారు రా, మంచిగా. మూట కొట్టినప్పుడు బొచ్చెన లోతులో పడితే ఈత కొట్టుకుంటూ పోయినా.
పైనకి వస్తున్నావు, పైనకి.
మా తీపుతా ఇప్పుడు కొడుదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అప్పుడు ఎన్నో చెప్పావు మేము చూడండి.
ఇప్పుడు వయసు ఉన్న వాళ్ళు కొట్టుర్రు, అన్నిటికీ మంచిది. ఈత కొడితే ఆరోగ్యానికి మంచిది, బుర్ర తగ్గుతుంది, అన్నిటికీ మంచిదిరా.
ఆగు, ఆగు, పైకి ఎక్కుతా, వినపడుతుంది, వస్తాను, ఆగు, ఆగు.
అయ్యే వస్తున్నాం.
వినిపిత్తలే, ఆగు.
ఇటు రారి, ఇటు రారి.
వస్తున్నాం, వస్తున్నాం, చెప్పు.
రా, మీకు చెప్తా.
చెప్పే. చెప్పు బాబు, ఏమో చెప్తారో లోపల వినబడపాయే.
ఈత గురించి చెప్తా వినర్రా.
చెప్పే.
ఈత గురించి మంచి అనుభవం ఉన్నది. మంచిగా అలా ఈత కొడితే నరాలు సాప్ అవుతాయి, బుర్ర అనేది తగ్గుతుంది. మా అనుభవంలో ఒక్కొక్కసారి అర్ధగంట గంట కొడదు మా వయసు మీద ఉన్నప్పుడు.
మాకు ఇప్పుడే కొడితే దమ్మొస్తుంది 5 నిమిషాలకే.
5 నిమిషాలకే దమ్ముకున పడుతారు మీరు.
గదే.
ఈ కాలంలో ఎవడైనా ఈత చక్కగా నేర్పుతాడా?
ఎవరులే.
ఆ చెర్లు నిండుతానే ఇట్లా పోయి అట్లా అలా పడి ఆయన కొట్టుకపోతారు, ఈత రాక చచ్చిపోతారు. ఈత నేర్చుకుంటే మంచి అనుభవం ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈత నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు డాక్టర్స్ చెప్తారు, వాకింగ్ అయినట్టు ఉంటుంది ఈత కొడితే, నరాలు చాపు ఉంటాయి, మనుషులు ఆరోగ్యంగా ఉంటారు అని డాక్టర్లు చెప్తారు.
రోజు వస్తామే, రోజు వస్తాం, అర్ధగంట కొడతాం ఇక నీకంటే.
వినత్తా నాదిరా, దగ్గుతావు.
వినత్తుంది వినత్తుంది.
మరి మంచిగా ఈత కొట్టు, మంచిగా నేర్చుకో.
గయ్యల్ని దుక్తేనే దగ్గొస్తుంది.
నీ దోస్తుగాల సుతా చెప్పు, నీ దోస్తుగాల సుతా చెప్పు, ఈత కొడితే మంచిగా ఉంటుందిరా. ఏదికైనా మంచిగా, ఆరోగ్యానికైనా మంచిగానే. నీళ్ళు పోతుంటే అలా దుంకినా గడ్డకు రావచ్చు.
గదే గదే.
అన్నిటికీ అనుభవం మంచిగా ఉన్నది.
గదే వదల పోర్ల వాళ్ళు కూడా షెర్లలో బాయిలలో పడి బాగా మంది చచ్చిపోతారు.
బావిలలో వాడు సత్తారు ఈతలు రాక. ఈత నేర్చుకుంటే అన్నిటికీ మంచిది, నేర్చుకోరు.
నేర్చుకుంటామే. సరే బాబు, నువ్వు చెప్పింది మంచిగానే ఉన్నది ఇక.
రేపటి నేను ఇటే ఉంటా. ఇక్కడ తాడు కట్టి ఉన్నది. మీ దోస్తుగాల ఎవరున్నా ఈత రాని వాళ్ళని తీసుకురాని, ఇలా నేర్పుదాం.
సరే.
ఏమంటావురా?
సరే సరే, నీళ్ళు కూడా మంచిగా, మా దోస్తుగాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారే.
తొలకరా ఇక్కడ ఈత నేర్చుకొని.
రేపు నుంచి పట్టుకొస్తాం ఇక.
అంటే గడ్డ కొరికి ఆగుతారు వాళ్ళు.
మంచిగా కాలం మంచిగా కాలం అయింది, నిండా నీళ్లున్నాయి. సూపర్ ఈత నేర్చుకుంటారు పొరాలని అందరికి ఈత నేర్పుదాం, తొలకరా.
సరే.
సరే సరే బాబు.
తొలకరా.
దయచేసి నేర్పి ఇలా.
ఇక ఫస్ట్ నేను చేస్తా, నువ్వు నా వెనకరా, సరేనా?
అరే క్రీడాడు అన్నాడు, క్రీడాడు అన్నారు.
జరిగే.
ఓ వాడుకో డయ్యతే డయ్యేరావు మలేరావు
అయ్యా, ముక్కు
రేతియారా.
వలిగింది.
అరే దెబ్బ తాకిందారా, దెబ్బ తాకిందారా?
ముక్కు ఎర్ర అయింది.
గట్లనే అర డయ్యతే పోడాలి రేతి ఎత్తియారా ఫస్ట్.
అరే ఎవరు
రాలేదే. ఏ అది ఇచ్చిపెట్టు.
వాడు ఇంటికా లేడు, ఫోన్ చేస్తే రావట్లేడు. బండ్ల నీరున్నాయి, బావి కాడ ఈత గీత కొడతారే నీకు. చూద్దాం అనుకున్నారా మరి ఈత కొట్టడానికి
వచ్చిరా బండాన్ని ఈడ పెట్టిరు.
పసి మీ అన్నత్తుంది. నడు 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 నడు, ఉరుకురి ఉరుకురి ఉరుకురి.
ఏ, ఉరుకురా, ఉరుకురా, ఉరుకురా.
బండ్లు మీ బట్టలు బాగా కనబడ్డాయి కానీ నేను కూడా ఈత కొట్టనీకి వచ్చాను కానీ దారి కొడదాం అందరం కలిసి. దారి దారి.
నీ ఇంటికాడ చెప్పిరాలే అన్ను అట్లా అంటే నువ్వు కొడతావు. ఇప్పుడు నేను ఆడికి వస్తే నేను రాను.
కొట్టగందా అందరం కలిసి ఈత కొడదాం దారి. వచ్చిన వాళ్ళు వచ్చినాం ఇక అందరం కలిసి కొడదాం దారి.
వస్తున్నాం వస్తున్నాం.
వస్తాను వస్తాను వస్తాను. హలో. వస్తాను వస్తాను, నేను వస్తాను.
అక్క గిన్నె పోయేతారు బయట. అక్క మంచం పోయారా?
ఈత కొడుతున్నాం ఈత.
ఇంక మానవుడు మంచిగా.
ఈత ఈత కొడుతున్నాం. వస్తావా నువ్వు? దా, దా.
తీద్దాం.
తయారా వాడా?
దొంగలు దొంగలు.
పవన్ కమ్.
రా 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 జల్దీ రా. అవుట్ అవుట్.
కాకపోతే
దా, దా, దా.
అవి ఎక్కడ?
దా, ఇట్లా, ఇట్లా, ఇట్లా.
దొంగిడే.
<laughs>
అరే, ఇది క్రేన్ వాళ్ళు చూడు రా. ఓ, పోడా, అచ్చరా, అచ్చరా, పోడా, అచ్చరా.
చెప్పాలి, చెప్పాలి.
అయిపోయింది, ఒకసారి అయిపోయింది, అదే అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది.
అరే.
అరే.
వచ్చిండు, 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 వచ్చిండ్రా.
అరే.
వీడు ఇన్నే అర్రా.
ఏ, అటు ఇటు పోవాలి, నువ్వు అటు ఇటు పోవాలి. అటు పోవాలి. పాయ, పాయ, తల్లి, తల్లి. ఆగు, ఆగు, ఆగు. Out, ball out, out, out.
అయిపోయింది, బాగా అయిపోయింది.
Ball out.
మళ్ళా, మళ్ళా, మళ్ళా రాపో.
ఇలా.
ఓ మూడు గాయాలు నాలుగు గాయాలు అని పోతా.
సగం పోతాను మరి.
మూడు గాయాలు నాలుగు గాయాలు పోతాం.
ఏడికి?
కిందికి.
కిందికి.
నేను ఎనిమిది గాయాలు పోతా.
అబ్బాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
పక్కా.
పక్కా.
తాడి తాడి రా.
తాడిడు వస్తా, పోతా.
అయ్యో, తాడు. ఈడ ఆగి గుంజుకుంటే అయిపోయా.
చెప్పు, చెప్పు.
వస్తాడా?
ఆ, రా, రా. సంతు పోవే, పోవే, సంతు పోవే. అగో, పోయిండు, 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 పోయిండు,
పోయిండు, పోయిండు, పోయిండు, పోయిండు, పోయిండు.
పోయిండు. ముట్టుకోలే. ఆ, ముట్టుకోలే, ముట్టుకోలే.
ముట్టుకో, ముట్టుకో.
అయిపోయా, రెండు సార్లు అయిపోయింది. రెండో, మూడోసారి పెళ్ళం పేరు చెప్పాలి. పెళ్ళం పేరు
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
చెప్పాలి మూడోసారి.
చెప్తా, చెప్తా.
పో, నడు.
వాళ్ళు ఇటు రా.
ఆ, ఆ. మగ పిల్లాడు, పట్టుకురా, పట్టుకురా. ఆ, ఆ, దొరికిండు. ఈడనే ఉన్నాడు, ఈడనే ఉన్నాడు.
ముట్టుకున్నారా?
ముట్టుకున్నా, ముట్టుకున్నా.
ఓయ్, వీడు అవుట్.
ఆ, పెళ్ళం పేరు చెప్పు, పెళ్ళం పేరు చెప్పు.
ఈడ ముట్టుకున్నా ఆల్రెడీ.
పెళ్ళం పేరు చెప్పు, ఏ, పెళ్ళం పేరు.
పిల్లం పేరా?
రాజు.
ఆ, పిల్లం పేరా?
ఆ, పెళ్ళం పేరు చెప్పు.
ఐశ్వర్య రాయ్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఐశ్వర్య రాయ్. ఓ గరం వస్తుంది ఏంది?
అంటే ఎస్.
వచ్చింది. అవ్వ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీ అవ్వ, పొలం పారిగా. చల్.
ఈ అవ్వ.